రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం నాడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మాన్సూన్ హైజీనిక్ కార్యక్రమం నిర్వహించిన పట్టణ కమిషనర్ నిర్మల్ కుమార్. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు భారీ ర్యాలీలో పాల్గొని స్థానిక ఎర్రవంతెన వద్ద మనోహరంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో అముడా chairman Alladi Swaminaidu, Amalapuram municipal chairperson Reddy Satya Nagendramani, రాష్ట్ర వాణిజ్య విభాగ సభ్యులు కర్రి రామస్వామి, పట్టణ అధ్యక్షుడు తిక్కిరెడ్డి నేతాజీ, కౌన్సిలర్ బొర్ర వెంకటేశ్వరరావు, అశెట్టి ఆదిబాబు, ఏడిద శ్రీను, పాలమూరు ధర్మపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఐతాబత్తుల ఆనందరావు గారికి, అలాగే చైర్పర్సన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, గౌరవ వార్డు సభ్యులు అందరూ కూడా పాల్గొని ఉన్నారు. దయచేసి ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సాంగ్ ప్లే చేయండి. అందరూ కూడా మానవహారం నిర్వహించడానికి, స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయడానికి ఒక వృత్తాకార మార్గంలో నిలబడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గౌరవనీయులైన సీఎం గారు పెద్దాపురంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగు జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమంలో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ డ్రైన్ క్లీనింగ్, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికుల్ని మనం గౌరవించుకోవడం, అదేవిధంగా ఈ ర్యాలీ నిర్వహించడం, అదేవిధంగా మొత్తం మన ఈ స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. ఇప్పుడు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మన చేత ఈ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞని
చేయిని ముందుకు చాపి నేను చెప్పింది అందరూ చెప్పండి. ఓకే. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛ కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర.
స్పీచ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ డ్రైన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు దీన్ని డ్రైన్ ఉంది, ఇది ఇరిగేషన్ డ్రైన్ ఉంది, దాంట్లోకి ఇవ్వాలి. అది ఒకసారి మీరు మొత్తం పరిశీలనకి వెళ్ళి అది మొత్తం ఎస్టిమేట్ చేసి అది రెడీ చేయండి. అది కడితే హౌసింగ్ బోర్డు వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఓకే, ఓకే సార్, తప్పకుండా సార్.
మనము గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు సీఎం గారి పిలుపు మేరకు మనం ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివస్ గా మనం రాష్ట్రం అంతా నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలోని భాగంగా ఈ మూడవ శనివారం అయినటువంటి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున మనము మాన్సూన్ హైజీన్ గా మన థీమ్ ఇవ్వడం జరిగింది. ఆ థీమ్ లో భాగంగా మనం మొట్టమొదటిగా మన పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించుకోవటం, అదే విధంగా మన డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రైన్స్ ని పర్యవేక్షించుకోవటం, అదే విధంగా మనము ఒక స్వచ్ఛతా ర్యాలీని మనం నిర్వహించి ఆ స్వచ్ఛతా ర్యాలీ తర్వాత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మరియు ప్రజా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతి నెల.